నంద్యాల శ్రీనివాస సెంటర్లో ఆర్మీ కోచింగ్ మరియు స్పోర్ట్స్కు సంబంధించి అన్ని రకాల కొలతలతో షర్ట్లు, పాయింట్లు, నిక్కర్లు కొలత తీసుకొని కుట్టిస్తారు ఇక్కడ. ఫోన్ నెంబర్ 9705253598కు సంప్రదించండి. మీకు ఏవైనా షర్ట్లు, పాయింట్లు లేదా స్పోర్ట్స్కు సంబంధించి, ఆర్మీ కోచింగ్కి సంబంధించి ఏవైనా దుస్తువులు ఇక్కడ మీకు లభిస్తవి. తీసుకోవాలనుకున్న వాళ్ళు కొలతలతో కుట్టిస్తారు. Praise the Lord. జై శ్రీరామ్ అందరికీ. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇది నంద్యాల శ్రీనివాస సెంటరు. ఈ శ్రీనివాస సెంటర్లోనే నేను ప్యాంట్స్ కొన్నా, SS sports వేరు. ఇక్కడనే అన్నను అడుగుదాం మనము. ఏడు ప్యాంట్లు కొన్నా, వచ్చేసి గుడ్డ తీసుకుంటే మనం కుట్టిస్తాడు. అన్నను అడుగుదాం ఏమేమి ఉంటాయో షర్ట్లలో, ప్యాంట్లలో, స్పోర్ట్స్కి సంబంధించి. Praise the Lord అన్న. మన స్పోర్ట్స్ షర్ట్స్, ప్యాంట్స్, నిక్కర్లు ఇక్కడ కుడతారు కదా, మనము గుడ్డను కొలత తీసుకొని కుడతారు కదా, ఈ సెంటర్ పేరు ఏం పేరు?
శ్రీనివాస్ సెంటర్, నంద్యాల. ఖలీల్ టాకీస్ పక్కన షాప్ ఉంటుంది, SS sports shop పేరు. రండి.
ఇప్పుడు మన దగ్గర ఏమేమి చిక్కుతాయో క్లాత్లలో చూపివు. ప్యాంటు గుడ్లలో ఏవేవి చిక్కుతాయో అవి. పాట ఆపనా? అవన్నీ మామూలుగా ప్యాంట్స్, నిక్కర్స్, గుడ్లు. ఇవి వచ్చేసి ఏమన్నా? ఇవి వచ్చేసి ఇదేంటి?
T shirts cloth ఉంటుంది.
T shirts ఇవి?
ఇది కూడా నైట్ ప్యాంట్స్.
మామూలుగా వచ్చేసి నిక్కర్ ఎంత పడుతుంది, షర్ట్ ఎంత పడుతుంది?
షార్ట్ వచ్చేసి 200, 250 ఉంటుంది.
ప్యాంటు?
ఇంకొకటి 350, 400 ఉంటుంది.
అంటే సైజుని బట్టా?
మోడల్స్ బట్టి.
ఇప్పుడు మీ దగ్గర ఏమేమి ఉంటాయి రెడీమేడ్గా తీసుకోవడానికి?
అంతా స్టిచ్చింగ్.
ఆహా, రెడీమేడ్గా మామూలుగా వచ్చి తీసుకుంటారు కదా, అంటే దేని దేనికి మామూలుగా స్పోర్ట్స్ విషయము, మామూలుగా ఏ ఆర్మీ కోచింగ్ వాటికి పోతారు కదా, వాటికి మన దగ్గర ఏమేమి చిక్కుతాయి?
నైట్ ప్యాంట్.
టీ షర్ట్స్ అన్నీ దొరుకుతాయి.
ప్యాంట్స్, షర్ట్స్ అన్నీ చిక్కుతాయి. ఎలా కావాలన్నా కుట్టిస్తారు కొలత తీసుకొని. షర్ట్ ఎంత పడుతుంది అన్న ఇప్పుడు రెడీమేడ్ వాటిలలో కుట్టిన రెడీమేడ్ వాటి వరకు?
సైజుని బట్టి చెప్తాము. 250 స్టార్టింగ్ రేట్.
250. రెడీమేడ్ వాటిలలో ప్యాంట్ ఎంత పడుతుంది అన్న?
అది దాని మోడల్ని బట్టి ఉంటుంది.
మోడల్ని బట్టి. నిక్కర?
అది కూడా అంతే.
అంతే. మొత్తం అవన్నీ రెడీమేడ్సా ఇక్కడ కనిపించేవన్నీ? ఓకే అన్న, ప్రైజ్ the lord అన్న. Thank you అన్న చెప్పినాను. జై
లోపల తీసుకో,
స్తోత్రం అన్న. చెప్పన్నా.
లోపల తీసుకోవచ్చు.
చూపివ్వండి అన్న, చూపివ్వండి. ఇవన్నీ వచ్చేసి ప్యాంట్ గుడ్లు అన్న.
అవన్నీ టీ షర్ట్స్, ప్యాంట్ కాదు.
ఇవన్నీ వచ్చేసి ఇవి కూడా అన్నీ మామూలు షర్ట్ గుడ్లు అన్న. షర్ట్లు ఉంటాయి కదా, చూపివ్వండి.
ఎన్ని షర్ట్ కాదు.
ఇక్కడ ఉంటాయి కదా మా కలర్స్ కలర్స్ ఇక్కడ లేనివి. ఈ విషయం ఓకే అన్న. ఇవన్నీ వచ్చేసి మనకు రెడీమేడ్ ప్యాంట్ వచ్చేసి, నిక్కర్లు వచ్చేసి, షర్ట్స్ ఇవన్నీ రెడీమేడ్ కుట్టినవి. మన దగ్గర వచ్చేసి శ్రీనివాస సెంటరు నంద్యాలలో చిక్కుతుంది అన్న దగ్గర. మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తారు కదన్న? ఆన్లైన్లో ఎంత పడతాయి?
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టుకుంటే ఎంత పంపిస్తాం.
మామూలుగా ఎక్కువ తీసుకుంటే ఎంత పడుతుంది? మామూలుగా తక్కువ ఒకటి రెండు అయితే?
అది తీసుకునే దాన్ని బట్టి చెప్తాము మనం.
తీసుకునే దాన్ని బట్టి మనకు ప్రైజ్ అనేది తగ్గిస్తారు.
ప్రైస్ అనేది చెప్తాం.
ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారు, తక్కువ తీసుకుంటే అదే రేటు ఫిక్స్డ్.
అదే రేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు కట్టుకోవాలి.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం.
ఓకే అన్న, ప్రైజ్ the lord అన్న.
చేస్తాం.